మిత్రులారా, జై భీమ్. నేను మీ డాక్టర్ Kondagorla ChandraShekar. అయితే బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సం పనిచేస్తున్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీల వివరాలు కావాలని నేను ఆర్టీఐ ద్వారా సమాచారం కోరడం జరిగింది. తేదీ మూడు ఐదు. అయితే దీనికి P I O గారు స్పందిస్తూ సమాచారం పంపించడం జరిగింది. నేను కోరినటువంటి సమాచారం మీ ముందు పెడుతున్నాను మిత్రులారా. బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎంతమంది అతిథి అధ్యాపకులు పనిచేస్తున్నారు, సబ్జెక్టుల వారీగా వారి వివరాలు ఇవ్వగలరు అని వారిని కోరడం జరిగింది. దానికి వారి సమాధానం అంటే, వారు ఎంత తెలివిగలవారంటే చేసిన తప్పుని, అవినీతిని, వారు చేసినటువంటి ఇది ప్రభుత్వాన్ని చీట్ చేసినటువంటి విధానాన్ని తప్పిపుచ్చుకోవడానికి వారు ఇచ్చినటువంటి సమాధానం అక్కడ the applicant being a guest faculty himself a quite aware of the aware of the details of the other guest faculty. అంటే అప్లికేషన్ పెట్టినటువంటి నేను అక్కడ గెస్ట్ ఫ్యాకల్టీనే, ఓకే, వారి గురించి నాకు తెలుసు, అయినా నేను వివరాలు అడిగినా కదా, నాకు ఇవ్వాలి కదా. ఏమని అడిగినా సబ్జెక్టుల వారిగా వారి వివరాలు అడిగినా. సబ్జెక్టుల వారిగా వారి వివరాలు అడిగినప్పుడు వారు వివరాలు ఇవ్వాలి, కానీ ఆయనకు అన్నీ తెలుసు తెలుసు కాబట్టి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, దీంతో పెద్ద ఇవ్వాల్సిన అంత అత్యవసరం అయితే లేదు అని వారి సమాధానం ఏదైతే ఇచ్చారో ఇది చాలా విచిత్రంగా ఉంది. అంటే P I O గారి డైరెక్షనా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అప్పిలేట్ అథారిటీ ఎవరైతే ఇది తయారు చేసినటువంటి వ్యక్తియా? మరి నేను అడిగింది ఏంది, ఎంతమంది గెస్ట్ ఫ్యాకల్టీలు పనిచేస్తున్నారంటే నంబర్ ఇవ్వాలా, ఏ ఏ సబ్జెక్టులు ఎంతమంది ఉన్నారంటే వాళ్ళ డీ వాళ్ళ డీటెయిల్స్ అక్కడ ఇచ్చేయాలా. అంతేగాని ఏ ఆయనకు అన్నీ బాగా తెలుసు, మేము వెబ్సైట్లో పెట్టినాం, నువ్వు వెబ్సైట్లో పెట్టిన దాని మీద సైన్ చేసి ఏమైనా పెట్టినావా, రేపు నాది కాదంటావు, ఎట్లా? కాబట్టి ఈ స్థాయిలో తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి P I O గారు, ఎందుకంటే దీంట్లో జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో, అంటే వాస్తవంగా అవినీతి జరిగిందా లేదా దాన్ని బయటపెట్టే ప్రయత్నమే నేను చేస్తున్నా. P I O కానీ ప్రిన్సిపాల్ కానీ వారిపై నాకు ఎటువంటి కోపాలు కానీ లేకపోతే వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యల్లాగానో నేను చేయట్లేదు. ప్రభుత్వం మీద దాదాపు తప్పుడు నియామకాలు చేపట్టి దీంట్లో విచిత్రం ఏంటంటే ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్ని కూడా బలిపశువుని చేస్తున్నారు. అంటే ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్కి తెలియదు, కానీ మీరు రండి సార్, మేము ఇంటర్వ్యూ పెట్టుకుంటున్నాం, డెమో పెట్టుకుంటున్నాం, మీరు రండి అంటే పాపం మంచిర్యాల జిల్లా ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్ చక్రపాణి గారు, డాక్టర్ చక్రపాణి గారు వచ్చి ఈ రిక్రూట్మెంట్ చేశారు. అంటే విచిత్రం ఏంటంటే కమిషనర్ నుంచి ప్రొసీడింగ్ ఉంటేనే తీసుకోవాలి, కానీ కమిషనర్ నుంచి ప్రొసీడింగ్ లేకున్నా కూడా ఒక ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్ వస్తారు, ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ అక్కడ ఉన్నటువంటి అకాడమిక్ కోఆర్డినేటర్ వైస్ ప్రిన్సిపాల్ని ఆ రోజు ప్రిన్ వైస్ ప్రిన్సిపాల్ హోదాలో పెట్టి ప్రిన్సిపాల్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్గా ఉండి రిక్రూట్మెంట్ చేశారు. దీనివల్ల ప్రభుత్వంపై లక్షల రూపాయల భారం పడుతుంది, ఆర్థిక భారం. ఎందుకు చేసిండ్రు అంటే నేను పర్మిషన్ పెట్టినా అని చెప్పేసి అంటుండు. ఏంటిదా పర్మిషన్? ఇక్కడ ఉన్న వాళ్ళు ఓడీలో పోయారు కాబట్టి మాకు ఇవ్వండి, మేము రిక్రూట్ చేసుకుంటామని. తెలుగు మూడు పోస్టులు ఉన్నప్పుడు ఇంగ్లీష్కి ఐదు పోస్టులు ఎట్లుంటాయండి బెల్లంపల్లిలో? అంటే అది లాంగ్వేజే, ఇది లాంగ్వేజే. తెలుగులో మాత్రం మూడే పోస్టులు ఉంటాయి, ఇంగ్లీష్లో మాత్రం ఐదు పోస్టులు. ఒకళ్ళు ఓడీలో ఉంటారు, ఇంకొక ఆయన క్లాసులు చెప్పకుండా లక్షల రూపాయలు వేతనాలు తీసుకుంటాడు. ఇది ఇట్లా చేయడం కోసం మాకు అనుమతి కావాలని చెప్పేసి సదరు ప్రిన్సిపాల్ లెటర్లు పెడతాడు సీసీకి. కమిషనరేట్ నుంచి ఎటువంటి ఉత్తర్వు ఏదైతే అవైతే రాలేదు. ఎందుకంటే ఆడ పని చెప్పాల్సిందే, పని చేయించుకోవాల్సిందే కాబట్టి ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి చెప్పారు కాబట్టి ఇయ్యలేదు. అట్లాగే ఇంకొక కామర్స్ లెక్చరర్ టాక్సేషన్ కోసం పోస్ట్ వస్తే దానికి సంబంధించి కూడా ఆయన ప్లేస్లో సీకేఎం కాలేజ్ నుంచి, అంటే అన్ఎయిడెడ్ నుంచి, ఆ మధ్యలో నేను చెప్పాను ఇల్లీగల్గా ఎలక్షన్ కోడ్ టైంలో ఉన్నప్పుడు రెగ్యులరైజ్ అయిన రెగ్యులరైజ్ అయ్యారని చెప్పేసి, అందులో రెగ్యులరైజ్ అయిన వ్యక్తి ఇక్కడ అలాంగ్ విత్ పోస్ట్ వచ్చాడు బెల్లంపల్లికి. వచ్చిన తర్వాత అప్పుడు ఇచ్చినటువంటి టాక్సేషన్ పోస్ట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఆయనకు ఓడించి పంపించారు. మళ్ళీ ఆయన తీసుకోమని చెప్పేసి ఎక్కడ ప్రొసీడింగ్ ఇవ్వలేదు ఆ డేట్ తర్వాత, ఆయన జాయినింగ్ తర్వాత. కానీ వీళ్ళు ఏం చేసారు, ఇక్కడ వర్క్ లోడ్ ఉంది మాకు కావాలి అని డైరెక్ట్గా వీళ్ళ ఇష్టం ఉన్నట్టు తీసుకున్నారు. దీన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అట్లాగే నేను అడిగింది ఏంది, first phase, second phase, third phase proceedings of guest faculty two thousand twenty three twenty four అడిగిన. అవి లేవాట. ఫస్ట్ సెకండ్ లేదు, so third fourth fifth phases ఉన్నాయని చెప్పేసి ఇస్తూ ఫైల్ నెంబర్ ఇచ్చి డేటెడ్ ఎప్పుడండి, రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించిన ప్రొసీడింగ్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి, నేను అడిగింది ఇరవై మూడు ఇరవై నాలుగు. అంటే ఎంత దారుణంగా ఉన్నారంటే వీళ్ళు, ఏదైనా తప్పించుకోవడానికి, ఏదైనా ఎట్లయితే అట్లా తప్పించుకుందాం, దీంతో ఏమవుతుంది అనే అహంకారం. ప్రభుత్వాన్ని ఎంత మోసం చేసినా, ఎట్లా మోసం చేసినా, ఏ మనకు ప్రొసీడింగ్స్ లేకున్నా కూడా మనం జాయిన్ చేసుకోవచ్చు అనే అహం ఇది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. అంటే ఎంత దారుణం అండి, ప్రభుత్వం మీద లక్షల రూపాయలు భారం పెడితే ఎవరు భరించాలా? నీకు క్లాసులు చెప్పడానికి రాదు, రానప్పుడు ఉద్యోగాన్ని రాజీనామా చేసిపో, అంతేగాని లక్షల రూపాయలు వేతనాలు తీసుకుంటూ నీ ప్లేస్లో ఇంకో గెస్ట్ని పెట్టుకొని ఇదేంటండి, ఇది ఎక్కడ అన్యాయం అండి? కాబట్టి కమిషనర్ గారు వెంటనే ఉన్నత విద్యాశాఖ అధికారులు స్పందించాలా దీనిపై. నేను లిఖితపూర్వకం కూడా ఫిర్యాదు చేస్తున్నా, చేసినా కూడా. కాబట్టి స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏంటండి ఇది ఇంత దారుణం?
రిక్వెస్ట్ లెటర్లు వంద పెడతారు, పెడితే ఇచ్చేస్తారా? మరి కంప్యూటర్ కూడా సేమ్ వర్క్ లోడ్ ఉంటుంది, ఎందుకు తీసుకోలేదు అంటే కమిషనర్ నుంచి మాకు అనుమతి ప్రొసీడింగ్ లేదన్నారు. మరి వీళ్ళకి ఎక్కడి నుంచి ప్రొసీడింగ్ ఉందని చెప్పేసి వీళ్ళని తీసుకున్నారంటే సమాధానం లేదు. గెస్ట్ ఫ్యాకల్టీ ఆయన జస్ట్ ఆయన అప్లికెంట్ గెస్ట్ ఫ్యాకల్టీ, ఆయనకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసా అని చెప్పేసి P I O గారు సమాధానం ఇస్తున్నారు. మేడం, ఇది మీరు ఏదైతే ఇచ్చిరో ఇది చాలా తప్పుడు విధానం. P I O applicant మీ దగ్గర పనిచేసే ప్రిన్సిపాల్ అయినా, మీ దగ్గర పనిచేసే లెక్చరర్ అయినా, మీ ఇంట్లో మనిషి అయినా అడిగినప్పుడు సమాధానం ఎంతమంది పనిచేస్తున్నారు అనేది ఇవ్వాలి. అట్లా ఇవ్వకుండా మీ ఇష్టం ఉన్నట్టు ఆయనకు తెలుసు, వెబ్సైట్లో ఉంది, నేను వెబ్సైట్ గురించి అడిగినా మీరు ఎట్లా చెప్తారండి వెబ్సైట్లో నుంచి తీసుకోనని? వెబ్సైట్కి ఏమైనా మీద అథెంటికేషన్ పెట్టారా? ఆ డాక్యుమెంట్ మీద మీరు ఏమైనా సైన్ చేసిరా? ఊరికేనే నలుగురు పే పది మంది పేర్లు పెట్టేసిర్రు. అట్లా దాన్ని కోర్టులో పెడితే నిలబడుతుందా అండి? అంటే ప్రొసీడింగ్ లేకుండా మీరు రిక్రూట్ చేసుకున్న తర్వాత కోర్టులో పెడితే అది నిలబడుతుందా? దీని మీద ఎక్కడ సైన్, ఎక్కడ స్టాంప్ అని అడిగితే మేము ఏం సమాధానం చెప్పాలి? అట్లాగే ఇంకేమిచ్చారు? యాజ్ పర్ వర్క్ లోడ్ మేము తీసుకున్నామని చెప్పేసి అంటున్నారు. యాజ్ పర్ వర్క్ లోడు నేను అంటున్నాను, యాజ్ పర్ వర్క్ లోడ్ ప్రకారం కంప్యూటర్కి ఐదు పోస్టులు అవసరం బెల్లంపల్లిలో. ఎందుకు రెండే పోస్టులతో పనిచేస్తున్నారు? యాజ్ పర్ వర్క్ లోడు తెలుగుకు మూడు పోస్టులు ఉంటే ఇంగ్లీష్కి ఐదు పోస్టులు ఎట్లా ఉంటాయి? కాబట్టి ఉన్నత విద్యాశాఖ అధికారులు కమిషనర్ గారైనా, జేడీ అయినా, ఆర్జేడీలైనా, ఈ ఎవరైతే అకాడమిక్ సెల్ నుంచి చూస్తున్నటువంటి ఏజీఓ గారు బాలభాస్కర్ గారు క్లెవర్గా ప్రభుత్వాన్ని చీట్ చేసి కమిషనర్ ప్రొసీడింగ్ లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ప్రభుత్వంపై ఆర్థిక భారం పడవేసి తీసుకుంటున్నారు. కాబట్టి వీరిపై వెంటనే చర్యలు తీసుకోండి, లేకపోతే ఖచ్చితంగా తెలంగాణ ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తా. అట్లాగే ఆ రోజు రిక్రూట్మెంట్లో ఎవరెవరైతే భాగస్వాములు అయినరో కమిషనర్ ప్రొసీడింగ్ లేకుండా వాళ్ళందరిపై కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్కి ఏం సంబంధం అండి? ఆయనను పిలిచి బలిపోషపోషణ చేస్తున్నారు మీరు. ఇంగ్లీష్కి తీసుకోమని ఎక్కడన్నా ఉందా? కానీ తీసుకున్నారు, అంతే, వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ టెరిటరీ. మిగతా వాళ్ళంతా స్లేవ్స్, వాళ్ళు ఒక కింగ్డమ్, అదొక కింగ్డమ్, దాంట్లో వాళ్ళు కింగ్స్, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తీసుకుంటున్నారు. ఎంత ధైర్యం ఉంటే ఇది రాస్తారండి? అప్లికెంట్ దారుడు గెస్ట్ ఫ్యాకల్టీ, ఆయనకు అందరి గురించి తెలుసా? నాకేం తెలుసు? అలా దొంగ సర్టిఫికేట్లో ఉన్నారని తీసుకున్నారట మీరు. నాకు చెప్పిరా? నాకు చెప్పి తీసుకున్నారు, నాకు తెలుసా? రెండు వేల పద్దెనిమిదిలో other state universities, distance education universities నుంచి సర్టిఫికేట్లు తీసుకొచ్చుకొని వాళ్ళని జాయిన్ చేసుకున్నారట. మాకు చెప్పిరా అండి? మాకు తెలుసా ఏమన్నా? నాకు తెలుసా ఈ విషయం? తెలియదు కదా. ఎట్లా తీసుకుంటారండి మీరు? అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఒక నోట్ రిలీజ్ చేసింది. ఏమని? రెండు వేల పద్నాలుగుకు ముందు పద్నాలుగు వరకు అడ్మిషన్ అయినటువంటి other state distance educations valid, తర్వాత అయినా మేము వ్యాలిడ్ కాదు, ఇక్కడ మేము తీసుకోమని అన్నారు. మరి మీరేమో అది వ్యాలిడ్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు అదర్ స్టేట్లో డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేసిన వాళ్ళని.
మరి నా మాకేమైనా చెప్పారా? మాకేమైనా తెలుసా? అన్నీ తెలుసా అని మాకు తెలుసా అని ఎట్లా అంటారండి? కాబట్టి P I O గారు మీరు ఇచ్చినటువంటి సమాచారాన్ని కరెక్షన్ చేసుకోండి. వెంటనే ఏదైతే ఇల్లీగల్గా రిక్రూట్ చేయబడ్డారో చేసారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని ఉన్నత విద్యాశాఖ అధికారులని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దీనిపై త్వరలో తెలంగాణ ఉన్నత న్యాయస్థానంలో వీరిపై కేసు వేయబోతా ఉన్నా. మిత్రులారా, జై భీమ్.